సెల్లులో ఉన్నాయి నా గేమ్స్, ఎందుకు తీసేస్తాను?
తీసేస్తా, నాది ఫోను, అందుకే తీసేస్తానా.
తీసేస్తే గుద్దుతా.
ఎందుకు గుద్దుతావు? ఏం గేమ్ డౌన్లోడ్ చేసినావు నువ్వు అలా?
నేను ఇండియన్ బైసికిల్ డౌన్లోడ్ చేసిన.
ఆ?
Indian bicycle.
Indian బైస్కిలా? ఇంకా?
RPM.
RPM, ఇంకా?
Spider man.
ఇంకా? సెల్లులా స్టోరేజ్ బాగా అవుతుంది, నువ్వేమో గేములు డౌన్లోడ్ చేస్తాను, సెల్లు గంగల కలుస్తుంది, ఏషాలు ఇస్తాను. వాళ్ళు ఇరుకుతావురా గాడిద, ఇట్రా బయటికి రా.
నేను ఇరుకను.
ఓ పోరా, ఇరుకుతావు మళ్ళీ దాన్ని రంపం పెట్టుకోయాలి, ఇట్రా. అరే వాళ్ళు ఇరుకుతావురా.
నేను ఇరుకుతా.
వాళ్ళు ఇరుకుతావురా.
నేను ఇరుకుతా.
ఈ సెల్లు నాది, నా ఉన్న నువ్వెందుకు గేమ్లో డౌన్లోడ్ చేస్తున్నావు నువ్వు? అరే తలకాయ ఇరుకుతుందిరా అలా.
ఇరుకోండి.
ఈ ఎండాకాలం పూట నీతోటి ఉన్నది గోస నాకులే.
మనం ఎందుకు నేను తీసేస్తాను.
తీసేస్తా నేను, స్టోరేజ్ ఎక్కువైతే తీసేయరా మరి? అన్ని పిచ్చి పిచ్చి గేమ్లు అన్ని డౌన్లోడ్ చేసుకుంటా కత్తలు పడతాను. ఇరుకుతావు నువ్వు, ఇట్రా నువ్వు ఫస్ట్ బయటికి రా.
రాను.
రావా? చెప్పిన మాట వినవా? వినవు కదా. నీకు టీవీ కొనియమని చెప్పావు డాడీకి.
వద్దు వద్దు.
అన్నం కూడా పెట్టావు. తలకాయ ఇరుకుతుంది రా అలా తెల్ల. ఏ ఆయన కోపం రానియకు అనవసరంగా, ఎందుకు అట్లా చేస్తానో పర్షన్ పర్షను. నువ్వు ఇట్రా. ఓ, బొత్తి ఇరుకుతుంది, తలకాయ ఇరికిందంటే ఎల్లనే ఎల్లది, అస్సలే ఎల్లది ఇక. అరే అంటే వినవా నువ్వు చెప్తే? ఎందుకు అట్లా చేస్తున్నావు? నా ఫోన్ ఇది.
ఇది కాదు, మా అయ్య కొనిచ్చిండు.
మీ అయ్య కొనిచ్చిండా? అబ్బో బాగానే ఉన్నాయి కథల్ని అగరా.
మీ అయ్య ఎత్తి కొనే కల్లా నా మీద ఎందుకు రూపాయి చూపిస్తాను?
Oh no.